చూడండి ఎద్దులు మావే ఇవి. ఈ ఇంట్లోనే సరే పరిస్థితులు బాగాలేక అమ్ముకుంటున్నాము. ఒకటి ఎనభై చెప్పినాము. ఎద్దుల్లో మాత్రం ఏం పేలు అసలు, ఐదు నిమిషాలు ఫెయిల్గా ఫెయిల్ అనేది లేదు నా ఎద్దులు అసలు. ఏ అంటే బలవంతంగా ఏదో ఇంట్లో సరిపోక మాకు అమ్ముకుంటున్నాం అంతే, పరిస్థితులు బాగాలేక. చూడండి, ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి. ఎవరైనా మీకు కావాలంటే గినా వచ్చి చూసుకొని కట్టుకొని చూడొచ్చు. పొడిచేదిలే తన్నేదిలే ఏమి ఇబ్బంది లేదు ఎద్దులు. మీ మనసంగా వచ్చి ప్రశాంతంగా కట్టుకొని చూసుకొని. విలేజ్ మా అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ మద్దికేర మండలం అగ్రహారం విలేజు. మేము రైతులమే. ఏం అసలు ఎద్దులు మాత్రం అసలు కొద్దిగా ఫెయిల్ అనేది లేదు అసలు ఎద్దులు. ఏ అంటే మాకే సరిపోక ఎద్దుల పరిస్థితి ఇంట్లో పాలేక మేము అమ్ముకుంటున్నాము, లావట పోతాయని చెప్పి అంతే, వేరేది అంటే ఏం లేదు. అంతే నా ఊళ్ళోకి వచ్చి మేము చూసుకొని వస్తున్నాను వచ్చి.